నమస్తే, welcome to Leaders News. Annamayya జిల్లా రాజంపేట పాత బస్టాండ్ సర్కిల్లో రోడ్డు ప్రమాదం. ప్రమాదంలో 5 సంవత్సరాల బాలుడు మృతి. బాలుని చికిత్స నిమిత్తం ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చూపించుకుని తిరుగు ప్రయాణం పాత బస్టాండ్ కూడలి వద్ద ద్విచక్ర వాహనం స్క్విడ్ అయి క్రింద పడటంతో బాలుడు శ్యామ్ అక్కడికక్కడే మృతి. చిన్న ఒరంపాడు 2 కాలనీలో చెందిన బాబురాం శిరీషాల పెద్ద కుమారుడు శ్యామ్ ప్రభుత్వ ఆసుపత్రిలో మిన్నంటిన తల్లిదండ్రుల ఆర్తనాదాలు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పట్న పోలీసులు.